పాకాల మండలంలో పోలింగ్ స్టేషన్ తనిఖీ చేసిన జిల్లా కలెక్టర్ మరియు జిల్లా ఎన్నికల అధికారి జి శ్రీలక్ష్మి ఎన్నికల విధుల్లో అలసత్వం వహిస్తే సహించబోయేది లేదని హెచ్చరించిన జిల్లా ఎన్నికల అధికారి. సమస్యాత్మక పోలింగ్ కేంద్రాల్లో అధికారులు 2 రోజులకు ఒకసారి పర్యటించాలి. కలెక్టర్ మరియు జిల్లా ఎన్నికల అధికారి లక్ష్మి తిరుపతి జిల్లా చంద్రగిరి నియోజకవర్గంలో ప్రిసైడింగ్ అధికారులు నియోజకవర్గంలో ఆదర్శ పోలింగ్ కేంద్రాలు ఏర్పాటు చేయాలని, ఓటర్ తన ఓటు హక్కును వినియోగించుకునేలా స్వీప్ కార్యక్రమాలను విస్తృతంగా నిర్వహించి అవగాహన కల్పించాలని, సమస్యాత్మక పోలింగ్ కేంద్రాల్లో అధికారులు 2 రోజులకు ఒకసారి పర్యటించాలని కలెక్టర్ మరియు జిల్లా ఎన్నికల అధికారి డాక్టర్ జి లక్ష్మీషా అన్నారు. శనివారం పాకాల మండలం పులివర్తి వారిపల్లి, కె వడ్డేపల్లి పంచాయతీలలోని పోలింగ్ కేంద్రాలను కలెక్టర్ తనిఖీ చేశారు. ఎన్నికల షెడ్యూల్ విడుదలైన నేపథ్యంలో ఎన్నికల ప్రవర్తన నియమావళి అమలులోకి వచ్చిందని, ప్రభుత్వ కార్యాలయ పరిధిలో, ప్రైవేట్ ఆవరణలో, ప్రైవేట్ స్థలాల్లో డీఫేస్మెంట్ ఉండరాదని, ప్రజలు ఏదైనా ఎన్నికల ప్రవర్తన నియమాలను ఉల్లంఘిస్తున్నా గుర్తిస్తే వాటిని సివిజిల్ యాప్ నందు టెక్స్ట్, ఆడియో, ఫోటో అప్లోడ్ చేసి ఫిర్యాదు చేయవచ్చు అనేది ప్రజల్లో విస్తృతంగా అవగాహన కల్పించాలని, 100 నిమిషాల్లోనే సమస్య పరిష్కారం జరగాలని తెలిపారు. ఈఆర్ఓలు వారి నియోజకవర్గ కార్యస్థలంలో సివిజిల్ మానిటరింగ్ సెల్ ఏర్పాటు చేయాలని తెలిపారు. రాజకీయ పార్టీల ప్రతినిధులు ర్యాలీలు, వాహనాల అనుమతులు fax to door to door campaign కు సువిధ యాప్ నందు దరఖాస్తు చేసేలా రాజకీయ పార్టీల ప్రతినిధులకు అవగాహన కల్పించాలని, అనుమతులు సకాలంలో పంపాలని సూచించారు. ఎంసీసీకి చెందిన నివేదికలు ప్రతిరోజు ఉదయం 9:30 లోపు జిల్లా ఎన్నికల అధికారి కార్యాలయానికి అందేలా చూడాలని ఆదేశించారు.
ఇది తక్కువనే ఉన్నారులే, తక్కువ ఉన్నారు.
776 సార్ ఇక్కడ 108.
టాయిలెట్స్ ఎన్ని రోజులు ఉన్నాయమ్మా? టాయిలెట్స్
సార్
కొత్త చేయించాము. ఇది ఏంటి దీన్ని పర్టికులర్స్ ఇవ్వు. లాస్ట్ టైం పోలింగ్
ఏమి ఇది పేరుమా?
10%. ఏం ఊరు పేరమ్మా ఇది?
వడ్డేపల్లి.
Normal law and order situation. Last time any report last time? 15? Road ఉంది కదా, పక్కల ఎవరు ఉంటారు? ఎంతమంది ఉంటారు? నేను వస్తాను వాళ్ళ దగ్గరికి. చేస్తున్నావా? ఎంత ఏజ్? 66? మీరమ్మా ఎంత దూరం? కళ్ళను దగ్గరేనా? ఓకే. మీరు ఓటు ఇక్కడ స్ప్లిట్టింగ్ జరిగింది ఇక్కడ.
బీసీ కాలనీ ఏదైనా ఉన్నాయా?
బీసీ కాలనీ, ఎస్సీ కాలనీ ఈ ఎయిట్లో ఎస్సీ కూడా ఉంది, వాళ్ళు ఇక్కడ వచ్చి చేస్తారు. ఓకే, ఎంత దూరం? ఓకే.
సో మీరందరూ ఎక్కడి నుంచి అమ్మా? మీ ఇల్లు ఎక్కడ? దగ్గరేనా, దూరమా? మీదే ఊరు? ఆ కాలనీ పేరేంటి? అది ఊరు. ఊర్లో మళ్ళీ కదా ఊరే. ఊర్లో కాలనీ ఉంటాయి కదమ్మా. ఓకే. ఎస్టీ కాలనీ నుంచి ఎవరు వచ్చారు? నువ్వు వచ్చావు. మీ ఎంత దూరం? అక్కడ ఎన్ని ఇల్లు ఉంటాయి?
ముందుకు రండి, ముందుకు రండి.